నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గం తెలుగుదేశం అభ్యర్థిగా నాకు బీఫామ్ అందుతుందని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుపై నమ్మకం ఉందని తెలుపుతూ ప్యాపిలిపట్నంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు డోన్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ధర్మవరం మన్నె సుబ్బారెడ్డి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఆయన మీడియా ద్వారా మాట్లాడుతూ గత రెండున్నర సంవత్సరాల క్రితం నారా చంద్రబాబు నాయుడు తన్ను డోన్ జలదుర్గమ్మలలో డోన్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రజల సాక్షిగా ప్రకటించారని, ఇప్పుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని డోన్ టీడీపీ అభ్యర్థిగా ప్రకటించారని, కానీ డోన్ అభ్యర్థిగా బీఫామ్ తనకే అందుతుందని తెలుపుతూ నేను పార్టీలో మారుతున్నానంటూ వస్తున్న వార్తలు అవాస్తవమని తెలిపారు.
తెలుగుదేశం పార్టీ అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత డోన్ నియోజకవర్గంలో మళ్ళీ ఒకసారి జలదుర్గంలో, రెండోసారి ప్యాపిల్లో అభ్యర్థిగా కూడా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత రెండున్నర సంవత్సరం డోన్ నియోజకవర్గంలో అంతకుముందుకు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీలో సీనియర్లు అయినటువంటి కోట్ల కేఈ వారి ఇద్దరు కూడా వారి ఇద్దరి ఇళ్ళకి పోయి, మీరు ఆ రెండున్నర సంవత్సరం కన్నా ముందు మీరు వస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీరు ఎటువంటి పరిస్థితిలో డోన్ నియోజకవర్గంలో ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు కాబట్టి మీరు రమ్మని చెప్పని రెండు ఇండ్ల పెద్దలకు పోయి వేడుకోవడం అడుక్కోవడం కూడా జరిగింది. ఆ తర్వాత మాకు అవసరం లేదని ఆలూరులో ఉంటానని చెప్పి సుజాతమ్మ గారు చెప్పడం జరిగింది. ఎంపీగా నేను కొనసాగుతానని చెప్పి సూర్యప్రకాష్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. పత్తికొండ మేము చూసుకుంటామని చెప్పి కేఈ వాళ్ళు చూడ చెప్పడం జరిగింది. స్వయాన కేఈ కుటుంబీకుడైనటువంటి కేఈ ప్రతాపన్న గారు నన్ను దగ్గర ఉండి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పిలిచకపోయి, సుబ్బారెడ్డి నేను వేరే కాదు, మా కుటుంబంలో ఒక వ్యక్తి, ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో మేమంతా సుబ్బారెడ్డితో పాటు ఉంటామని చెప్పని చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం వల్ల ఆ రోజు ఇన్ఛార్జిగా కూడా ప్రకటించినటువంటి నాతో పాటు ఉన్నటువంటి ప్రతాపన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఈ రోజు వరకు కూడా కేఈ ప్రతాపన్న గారు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో సుబ్బారెడ్డి కరెక్టు, సుబ్బారెడ్డితో పాటు నేను ఉంటానని చెప్పి ఈ రోజు వరకు కూడా చెప్పడం జరుగుతుంది ప్రతాపన్న గారు. మిగతా రెండు పెద్ద కుటుంబాలకు ఏం ఏది ఏమైందో తెలియదు కానీ మళ్ళీ ఆ ఆ కుటుంబాలు రెండున్నర సంవత్సరము పని చేయించుకున్న తర్వాత, పార్టీకి పనిచేసిన తర్వాత ఈ డోన్ నియోజకవర్గంలో మేము నలభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి పరిపాలిస్తున్నది మేమే. ఖచ్చితంగా కేఈ కోట్ల కుటుంబాలు మాత్రమే రెండు ఉండాలని చెప్పిన ఉద్దేశంతో ఆ ఇద్దరు ఏకమై ఏది ఏమైందో ఏమి జరిగిందో చీకటి రాజకీయాలు చేస్తూ నాకు టికెట్ రానికుండా చేసి మళ్ళీ సూర్యప్రకాష్ రెడ్డి గారిని ఇక్కడ పెట్టడం డోన్ నియోజకవర్గ ప్రజలకు కానీ ఓటర్స్కి కానీ ఎవరికి కూడా కష్టం చేసిన కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎవరికి కూడా మింగుడు పడని పరిస్థితి. ఈరోజు నెల రోజుల నుంచి అందరూ ఇరవై నాలుగో తారీఖు వస్తే నెల నెల అవుతుంది. నెల వరకు నెల నుంచి కూడా కార్యకర్తలు మనోభావాలు, కార్యకర్తలు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంత బాధపడుతున్నారు అని చెప్పి కేఈ వాళ్ళు కోట్ల వాళ్ళు ఇకనైనా కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిన్న చూసాం కోట్ల సుజాతమ్మ గారు ఒక ఇంటికి ఒకే టికెట్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ డోన్ అభ్యర్థిగా సూర్యప్రకాష్ రెడ్డి గారు వచ్చేప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ నిన్న ఆలూరు నుంచి జనాలు పంపించేసి సుజాతమ్మ గారు ఏం చేశారో అందరికీ తెలిసిన విషయమే. చంద్రబాబు నాయుడు ఇంకా కూడా అవకాశం పార్లమెంట్ కూడా ఉంది కాబట్టి వారు అడిగితే ఆ రెండు కుటుంబాలు అడిగితే ఇప్పుడు డోన్ టికెట్ రెండున్నర సంవత్సరం చేసిన తర్వాత డోన్ టికెట్ ఎట్లా అడిగి తెచ్చుకున్నారు, ఇప్పుడు కూడా అడిగి పార్లమెంట్ అడిగితే పార్లమెంట్ ఇస్తారు, ఆలూరు అడిగితే ఆలూరు ఇస్తారు. కాబట్టి మీరు అడగకుండా డోన్ నియోజకవర్గ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయకుండా ఎటువంటి పరిస్థితుల్లో మీరు చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పిన మాట నిలబెట్టుకుంటారని కూడా మాకు ఖచ్చితంగా ఆశ ఉంది. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ఇది జరుగుతుంది అని చెప్పి ఎవరు కూడా డోన్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో మన బీఫామ్ మనకు వస్తుంది. మనందరం కూడా ఈ రోజు వరకు అందరూ కూడా ఇరవై నాలుగు రోజులైనా కూడా అందరూ కలిసికట్టుగా ఉండి కార్యకర్తలంతా నా వెంట ఉన్నదాన్ని కూడా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా మనం చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి పరిస్థితుల్లో పిలిపించి మంచి నిర్ణయం తీసుకుంటారు కాబట్టి మీరంతా ఇంకా వేచి చూడాల్సిన అవసరం ఉంది. అందుకోసం అని చెప్పని ఇదే విధంగానే మనం ఎక్కడ కూడా పార్టీని కానీ తర్వాత వచ్చే జెండాని కానీ కామెంట్ చేయకుండా వాళ్ళు ఏదో క్యాన్వాస్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు, వాళ్ళని గురించి కూడా మనం కామెంట్ చేయకుండా ఇదే విధంగా ఎప్పుడైతే మౌనంగా ఎప్పుడైతే ఉంటామో చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు, ఇక్కడున్న సర్వేలు వారం వారం తీసుకుంటున్నారు, ఇక్కడున్న తగిన పరిస్థితి ఏముందని కూడా తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా మనకి న్యాయం జరుగుతుంది. న్యాయం జరిగేంత వరకు కూడా మనం వేచి చూడాల్సిన బాధ్యత ఉంది. ఆ తర్వాత కార్యకర్తలు మళ్ళీ ఒకసారి మనం ఏ విధంగా మీటింగ్ మీటింగ్ చేసుకుని ఆ రోజు మీరు కార్యకర్తలంతా కలిసి ఏ నిర్ణయం అయితే మీరు తీసుకుంటారో ఆ నిర్ణయానికి నేను కట్టుబడి కట్టుబడి ఉంటానని చెప్పి తెలియజేస్తూ.